నమస్తే, గాంధీ భవన్లో ఉన్న నాతో పాటు congress పార్టీ సీనియర్ నాయకురాలు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha గారు నాతో పాటు ఉన్నారు. నమస్తే మేడం, కేటీఆర్కి congress పార్టీ ఏమన్నా భయపడుతుందా?
ఎందుకు
కేటీఆర్ అడిగి ఉండు జైలుకు పోనీకి, మీ పార్టీ ఏమన్నా భయపడుతుందా?
మేమే ఆయన జైలుకు పోతే మేమెందుకు భయపడతాం?
ఆలోచిస్తావు.
పోతున్నది మా హయాంలోనే కదా. చేసిన తప్పులకు జైల్లో పోయి కూర్చుంటాడు, మేమెందుకు భయపడాలి? తప్పు చేసినోడు భయపడాలి, తప్పును ఏలెత్తి చూపించినోడు ఎందుకు భయపడతాడు?
కానీ కేటీఆర్ మాట్లాడుతుంటే నేను ఎక్కడ తప్పు చేయలే అన్న ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తాను.
తప్పు చేయనోడు ఎందుకు భయపడుతున్నాడు? జైలుకు పంపిస్తే రెస్ట్ తీసుకుంటాను ఎందుకు అంటున్నాడు? మొన్నటిదాకా లొట్టపీస్ కేసు అన్నాడు, ఇప్పుడేమో జైలుకు పంపిస్తే ఏమైంది, పోయి కూర్చుంటా రెస్ట్ తీసుకుంటా అన్నాడు. యోగా చేస్తాడా, రెస్ట్ తీసుకుంటాడా, లేకపోతే ఇంకేమన్నా జీవిత చరిత్ర రాసుకుంటాడా, లేకపోతే ఆడ కూర్చొని నేను డే 1 2014లో అధికారం వచ్చినప్పటి నుంచి 2023 డిసెంబర్ 3వ తారీఖు వరకు రాష్ట్రాన్ని ఏ విధంగా ఎన్ని జాగాల దోపిడీ చేసినా ఆ చరిత్ర ఏమన్నా రాసి పెడతాడేమో చూద్దాం. Wait and see. ఆయన భయపడాలి, మేమెందుకు భయపడతాం?
ఆయన ఏమంటా ఉండు, రేవంత్ రెడ్డి మొగోడైతే దమ్ము ఉంటే.
2023 వరకు రాడు, మమ్మల్ని కొట్టే మొగడే పుట్టలేదు అన్నాడు. మొగోడు వచ్చిండు, చూపించాడు కదా, మీరు ఎందుకు బుగులు పడుతుర్రు ఇప్పుడు? ఆ రోజున్న మాట మీద ఈరోజు మళ్ళీ నిలబడండి చూద్దాం, దమ్మున్నోళ్ళు అయితే.
ఇప్పుడు ఆయన అదే అంటుండు, రేవంత్ రెడ్డి మొగోడైతే దమ్ముంటేరా చూసుకుందాము, జైలుకు పోతా.
ఏడా జైలుకు పోతే ఏం చూసుకోవాలి? ఏం చూసుకోవాలి జైలుకు పోతే? మేమేం పంపించాం కదా. ఈరోజు మాకు నోటీసులు ఇచ్చినారు, విచారణ జరుగుతుంది. విచారణలో నీ తప్పు బయటపడితే వాళ్ళే పంపిస్తారు జైలుకి. ఏమన్నా congress పార్టీ రేవంత్ రెడ్డి చేతిలో ఏమైనా బేడీలు ఉన్నాయా? వచ్చి తాళం వేసి చేతికి బేడీలు వేసి తాళం వేసి తీసుకపోనికి?
కేటీఆర్ ఏమంటారు ఆనాడు,
మేము అధికారంలో ఉన్నాం, ఆదేశాలు ఇస్తాం, ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ విచారణ జరపండి అని ఆదేశాలు ఇస్తాం. ఆదేశాలు ఇచ్చినాక దాన్ని అనుసరించాల్సింది కమిటీలు, దానికి వేసినటువంటి కమిటీలు లేదా అధికారులు. ఆ అధికారుల దగ్గర తల వంచకుండా జవాబు చెప్పు, తప్పు చేయకుంటే విచారణలో ప్రూవ్ చేసుకో. బయటకు వచ్చి సంకలు గుద్దుకుండు ఎందుకు?
ఇప్పుడు ఆయన ఏమంటుండు, ఆనాడు రేవంత్ రెడ్డిని జైలుకు పంపించాం కాబట్టి ఆ పగతోటి నన్ను కూడా పంపిద్దామన్న ప్రయత్నం.
అరే గీ హౌలే మాటలు మాట్లాడొద్దని చెప్పు ఆయనకి. అట్లా మేము జైలుకు పంపించాలంటే 2024 23 డిసెంబర్ 3వ తారీఖు మేము అధికారంలోకి వచ్చినాం. 2023 డిసెంబర్ 4వ తారీఖున కుటుంబం మొత్తం యావజ్జీవ కారాగార శిక్ష పడుతుండే, ఇంకా అవసరమైతే ఉరి శిక్ష కూడా పడుతుండే వాళ్ళకి. ఇక అప్పుడు చేయలేదు అని అంటే న్యాయ ప్రకారంగా, చట్ట ప్రకారంగా, న్యాయస్థానం ప్రకారంగా, అధికారుల ప్రకారంగా, సంస్థల ప్రకారంగా లైన్ దాటకుండా వాళ్ళ విచారణ వాళ్ళు చేస్తున్నారు. కేవలం మేము ప్రభుత్వంలో ఉన్నాం, వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినాం అంతే తప్పించి మేము చేయలేదు.
ఇప్పుడు కేటీఆర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో జైల్లో
వాళ్ళలాగా బెడ్రూమ్ లో నుంచి ఎత్తుకొని పోవడము, డ్రోన్ ఎగరేసిండని 14 రోజులు జైల్లో పెట్టిండు, గదే అంటారు కక్షపూరితమైనటువంటి రాజకీయం అంటే. గిదెట్ల కక్షపూరితమైతే మేము కక్ష పట్టాలంటే ఏడన్నద్దరు నుంచి నువ్వు బయట ఉంటావు. నువ్వు అసలు అమెరికాకు 3 సార్లు పోయి వస్తుంటివా? ప్రభాకర్ రావు ఎట్లొచ్చిండో తెలంగాణకి గంతకన్నా ఎక్కువ ఘోరంగా లాక్కొస్తుండ్రి.
ఇప్పుడు కేటీఆర్ని జైల్లో పెడితే మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమన్నా సానుభూతి కలిసి వస్తుందని ఏమన్నా మీ పార్టీ
ఏమన్నా దేశానికి స్వతంత్రం తెచ్చినాడు, రాష్ట్రానికి ఏమన్నా వేల కోట్లు నిధులు పట్టుకొని వచ్చినాడు, తెలంగాణని ఇంత పెద్ద అభివృద్ధి చేసినాడు, ఏమన్నా అప్పులప్పాలు చేయకుండా ఉంచినాడు తెలంగాణ ప్రజల సానుభూతో లొట్టపీసో ఏమన్నా రావడానికి ఈయనకి తెలంగాణ దోపిడీ చేసిన వాడి మీద అందరు జైలుకు పోయిన వాళ్ళు అందరు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయితే రాష్ట్రాలు అందరు నేను పొద్దుగాలేస్తే నాకు జైలు ఖాళీ పెట్టుండి నేను పోయి వస్తా అంటారు.
అందరూ అంటారు కదా జైలు పోయి వచ్చిన వాళ్ళందరూ లీడర్లు అవుతూ ఉంటారు.
ఆయన ఎవడో మాట్లాడినాడు పిచ్చోని మాటలు, తల తిక్కొని మాటలు మాట్లాడి మనము చెల్లెలు కూడా అన్నది జైలుకు పోయి వస్తే నేను ముఖ్యమంత్రి అవుతా అన్నది. ఇప్పుడు పోయి ఇంట్లోనే కనీసం జాగ లేకుండా చేసుకున్నది. నలుగురు నాలుగు చిప్పలు పట్టుకొని తిరుగుతారు రేపు పొద్దున జైల్లో.
ఇప్పుడు ఏ కేసు ముంగడ పడుతుంది? ఫోన్ ట్యాపింగ్ ముంగడ పడుతుందా?
అవన్నీ వెయిట్ అండ్ సీ. న్యాయస్థానం ఉన్నది, అధికారులు ఉన్నారు, వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఏ ఏ శాఖల ద్వారా విచారణ జరిపిస్తారో, కాళేశ్వరం విచారణ, ఫోన్ ట్యాపింగ్ విచారణ, ఈ కార్ రేస్ విచారణ, ఇంకా ఇట్లాంటి దోవుకుంటూ పోతే ఎన్నో లక్షల కేసులు వాళ్ళ మీద ఉంటాయి, అన్ని విచారణలు జరుగుతాయి. రేవంత్ రెడ్డి గారి మీద అనవసరమైన ఆరోపణలు చేసిర్రు కొంతమంది దొంగలు, పనికి మాలినోళ్ళు. లోపల లోపల ములాఖత్ అయిపోయినరు. రేవంత్ రెడ్డి ఆ కేసు ఈ కేసు అన్నాడు, ఏ కేసు కూడా చేస్తలేడు అని అంటే మేము పగబట్టలేదు వాళ్ళ మీద, న్యాయపరంగా మేము వెళ్తున్నాం కాబట్టి ఇప్పటిదాకా న్యాయంగా విచారణ జరుగుతుంది. మేము పగబట్టాలంటే 5 నిమిషాలు కాకుండా లోపల వేయాలంటే
ఇప్పుడు కాళేశ్వరం రిపోర్ట్ ఎక్కడి దాకా వచ్చింది? ఈటల హాజరైనాడు, కేసీఆర్ హాజరైనాడు, హరీష్ రావు హాజరైనాడు.
వస్తుంది, అన్నీ వస్తాయి. అందరు జరుగుతున్నారు కదా, ఏసీబీ విచారణ జరుగుతోంది కదా, ఆ విచారణలు అన్ని బయట పడతాయి. ఈటల రాజేందర్ ఇచ్చిన సమాధానం ఏంటి, హరీష్ రావు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి, కేసీఆర్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటి, వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటో మాకేం తెలుసు. మేము ఏమైనా వీళ్ళలాగా చుట్టమా ఏసీబీకి?
కానీ ముగ్గురు స్టేట్మెంట్
కేంద్రాల్లో bjp వాళ్ళకు చుట్టము, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఆడతారు, మేము వాళ్ళకి చుట్టం కాదు కదా.
ఇప్పుడు ముగ్గురు స్టేట్మెంట్ సేమ్ ఉన్నది. క్యాబినెట్ తీర్మానం ఆమోదించింది కాబట్టి కాళేశ్వరం విషయం ముగ్గురు సేమ్ స్టేట్మెంటే ఉంది కదా అక్కడ
క్యాబినెట్ తీర్మానం వల్లే అయినా నీకు తెలుసా, మా మహేష్ అన్న చెప్పిండు కదా ఆల్రెడీ ఒక 2 రోజుల ముందు ఫామ్ హౌస్లో కలుసుకొని ముగ్గురం ఒకటే మాట్లాడాలి, వేరే వేరే మాట్లాడితే లోపలికి పోతాం బొక్కలకు పోతామని ముందస్తుగా స్క్రిప్ట్ తయారు చేసుకొని పోయి మాట్లాడిండ్రు.
ఫామ్ హౌస్లో.
నేను ఒకటి అడుగుతున్నా, ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉండంగా కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఈయన బాధ్యుడు కాదా? ఈయనకు తెలియకుండానే కమిటీ నిర్ణయం తీసుకుంటుందా చెప్పండి? ఈయన ఆమోదిస్తేనే కదా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఈయన ఆమోదం లేకుండా కమిటీ ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది? కాబట్టి కమిటీ నిర్ణయం కన్నా ముందు వీళ్ళందరూ కుమ్మక్కయ్యే కమిటీ నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే కమిటీ నిర్ణయం తీసుకోకుండా చేసారు? ఏనాడన్నా క్యాబినెట్లో పెట్టి చర్చలు జరిగి కాళేశ్వరం బడ్జెట్ రిలీజ్ చేసుకున్నారా వాళ్ళు? చూసిండ్రా ఏనాడన్నా అసెంబ్లీలో పెట్టి మాట్లాడినరా? 1,00,000 కోట్ల వ్యవహారం అది. 1,00,000 కోట్లు రిలీజ్ అయ్యే ముందు ఎన్ని విధాల చర్చలు జరగాలి? తెలంగాణ ప్రజల సొమ్ము అది, కేసీఆర్ సొమ్ము ఈటల రాజేందర్ సొమ్ము కాదు అది, తెలంగాణ ప్రజల సొమ్ము. 1,00,000 కోట్లు తెలంగాణ మీద దోపిడీ చేసినప్పుడు ఎన్ని రకాల చర్చలు జరగాలి అసెంబ్లీలో?
ఇప్పుడు ఈటల కూడా జైలుకు పోతాడా కాళేశ్వరం విచారణలో?
తప్పు చేసినోడు ప్రతి ఒక్కడు పోతాడు, ఈటలనా గీటలనా కేటీఆరా కేసీఆరా కాదు, ఎవడు తప్పు చేస్తే తెలంగాణ ప్రజల సొమ్ము ఎవడు దోపిడీ చేస్తే వాడు అందరు పోతారు.
ఓకే, ఎనీవే అక్క, thank you so much అక్క.
Thank you.
So ఇది ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.